నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్లో ఉన్న దినార్ రేటు విలువ గురించి తెలుసుకున్నాం ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై రెండు రూపాయలుగా ఉంది వెయ్యి రూపాయలకు మూడు దినార్ల నాలుగు వందల ఇరవై నాలుగు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేల రూపాయలకు ముప్పై నాలుగు దినార్ల రెండు వందల నలభై ఫిల్సు ఇరవై వేల రూపాయలకు అరవై ఎనిమిది దినార్ల నాలుగు వందల ఎనభై ఫిల్సు ముప్పై వేల రూపాయలకు నూట రెండు దినార్ల ఏడు వందల ఇరవై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది నలభై వేల రూపాయలకు నూట ముప్పై ఆరు దినార్ల తొమ్మిది వందల అరవై ఫిల్సు యాభై వేల రూపాయలకు నూట డెబ్బై ఒక్క దినారు రెండు వందల ఫిల్సు లక్ష రూపాయలకు మూడు వందల నలభై రెండు దినార్ల నాలుగు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై ఒక్క రూపాయి ఒక పైసాగా ఉంది నిన్నటికి ఈ రోజుకి తొంభై తొమ్మిది పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక దినారు రెండు వందల తొంభై రెండు రూపాయల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి అలాగే ఈ రోజు కువైట్ దినార్ రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవన్న ఈ రోజు కువైట్లో ఉన్న దినార్ రేటు మరిన్ని విశేషాలతో రేపటి వీడియో దగ్గర కలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్